omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి సప్త సముద్రాలు దాటి ఈరోజు నా బిడ్డతో మాట్లాడాలని వచ్చాను. నిర్లక్ష్యం చేస్తే నీకే నష్టం. వెంటనే ఇది వినుబిడ్డా, ఎంతో ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు మనతో ఏం మాట్లాడాలి అని అనుకుంటున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఎందుకు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు? నువ్వు ఆశపడ్డ బంధం నిన్ను పట్టించుకోవడం లేదని దిగులు పడుతున్నావు కదా. అందుకే ఈరోజు నీకోసమే సప్త సముద్రాలు దాటి నీతో మాట్లాడాలని వచ్చానమ్మా. నువ్వు నా బిడ్డవి అన్న విషయాన్ని మర్చిపోవద్దు తల్లి. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టే నీకు ఇలాంటి కుటుంబం దొరికింది. అయినా కానీ నువ్వు ధనం సంపాదించాలని వారిని నిర్లక్ష్యం చేస్తున్నావు. ఎందుకు బిడ్డా? నువ్వు డబ్బు ఎక్కువ సంపాదించాలని ఆశపడి వారిని అస్సలు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా, నీ వారు ఎంత బాధపడుతున్నారో నీకే తెలుస్తుంది. కానీ బాబా, నేను ఇదంతా చేసేది వారు ఆనందంగా ఉండాలనే కదా అని అంటున్నావు కదా. అది నిజమే బిడ్డా. ఈ లోకంలో డబ్బు లేకపోతే ఏదీ దొరకదు. కానీ నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు? నీ కుటుంబంతో గడిపిన ఆనంద క్షణాలు కొన్ని అయినా ఉన్నాయా? నువ్వు నీ కుటుంబ సభ్యులందరికీ డబ్బు ఇస్తున్నావు, కోరింది ఇస్తున్నావు. కానీ వారి ముఖంలో కొంచెమైనా ఆనందముందా చెప్పు? నీకు ధనం ఉంది, కానీ ఆనందం ఎక్కడుందమ్మా? ఒక్కసారి నీ కుటుంబ సభ్యులతో మనసు విప్పి మాట్లాడు తల్లి. వారి సంతోషంలో ఒక్కసారి పాలు పంచుకొని చూడు, అప్పుడు నీకే తెలుస్తుంది నీ సంపాదన నీ కుటుంబానికి ఎంత అవసరమా, నీ ప్రేమ ఎంత అవసరమా అని నీకే అర్థమవుతుంది. ఇదంతా నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు నా ప్రియమైన బిడ్డవు కాబట్టి. అందుకే నా బాధ్యతను నేను నిర్వర్తిస్తున్నానమ్మా. ఇక నీ కుటుంబంతో ఆనందంగా ఉండు తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. బాబా, ఇప్పుడు నా మనసు అంతా ఎంతో బాధతో నిండిపోయింది. దానికి కారణమేంటో అస్సలు తెలియడం లేదు తండ్రి. నా దిగులు ఎలా పోగొట్టుకోవాలో కూడా నాకు తెలియడం లేదు. ఇక నా మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. వీటి నుంచి నేను ఎలా బయటపడాలి? దీనికి దారి చూపించండి అని నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థన నేను విన్నాను. అందుకు పరిష్కారం ఏంటో చెబుతాను వినుబిడ్డా.
నీ మనసు ఒక్క సమస్యనే ఆలోచిస్తూ ఉంది. ముందు అది ఏంటో తెలుసుకో అమ్మా. ఒకసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించు. దానికి కూడా పరిష్కారం దొరుకుతుంది బిడ్డా. నన్నే నమ్మిన నిన్ను ఎలా వదిలేస్తాను చెప్పు. నీ మనసులో ఉన్న సమస్యను ముందు మీ ఇంట్లో ఉన్న వారితో పంచుకో. వారు ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకొని ఒక మంచి సలహాను ఇస్తారు. ధైర్యంగా ఉండు బిడ్డా, ఎవరు ఏమన్నా పట్టించుకోకు. పదే పదే ఆలోచిస్తూ చెడు మార్గంలో ప్రయాణించకు. మంచినే తలుచుకో, ప్రశాంతంగా ఉండమ్మా. నా బిడ్డకు ఏ సమయంలో ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు. నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయి. ఇక నీ దిగులు భయం అన్నీ వదిలేసే బిడ్డా. నా మీద నమ్మకం ఉంటే ధైర్యంగా ఉండు. అంతా నేను చూసుకుంటాను కదమ్మా. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీ saimaatalu విన్నాక నీకు ధైర్యం వచ్చింది కదా. ఇక హాయిగా ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఎంతో చక్కని సందేశాన్ని అయితే మనందరికీ ఇచ్చారు. ఈరోజు బాబాగారి మాటలు విన్న మీ అందరికీ ధైర్యం, బలం రెండూ వచ్చాయి. బాబాగారి మాటలు మీకు ఎంతో ఇన్స్పిరేషన్గా ఉన్నాయి అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.